Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది అనమాట అండి. జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అదే రకంగా ఉగాది నుంచి ఉద్యోగాల నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు అనేటువంటిది ఇందులో మనకు పొందుపరచడం జరిగింది అనమాట అండి. అలాగనే ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అనేటువంటిది కూడా మీకు ఇందులో పొందుపరచడం జరిగింది అనమాట. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకోకుండా కంటెంట్లోకి మనం వెళ్ళిపోదాం. వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక ఉగాది నుంచి ఉద్యోగాల పండుగ అని చెప్పేసి మనకి ఆర్టికల్ రావడం జరిగింది అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక అన్ని శాఖల్లో ఖాళీల భర్తీకి రేవంత్ సర్కార్ కార్యాచరణ చేస్తున్నట్లు ఇందులో మనకి ఆర్టికల్ రావడం జరిగింది అనమాట అండి. మొత్తం అరవై ఒక వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది పోస్టులకు జాబితాను సిద్ధం చేసినట్లుగా తెలపడం జరిగింది అనమాట. అలాగనే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది కూడా రెడీ చేస్తున్నట్లుగా మనకి రెడీ అయిపోయినట్లుగా మనకి తెలపడం జరిగింది అనమాట అండి. అంగన్వాడీ కేంద్రాల్లో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది ఉద్యోగాలు, అదే రకంగా రెవెన్యూ శాఖలో చూసుకున్నట్లయితే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాలు అనేటువంటిది ఇస్తున్నట్లుగా మనకి తెలపడం జరిగింది అనమాట అండి. వీరెన్నిటితో పాటుగానే ఇతర విభాగాల్లో ఉన్నటువంటి మూడు వే ముప్పై వేల రెండు వందల ముప్పై ఎనిమిది ఉద్యోగాలకు కూడా మనకి నోటిఫికేషన్ అనేటువంటిది విడుదలవుతున్నట్లుగా మనకి ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. Group one two category three కేటగిరీలో రెండు వేల ఏడు వందల పదకొండు పోస్టులు ఇవి చూసుకున్నట్లయితే కనుక ఆల్రెడీ రాసినటువంటి వాటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్, అదే రకంగా పోస్టింగ్ సంబంధించినటువంటి ఖాళీల వివరాలు అనమాట అండి. సో ఇవేమో ఎగ్జామ్ రాసినటువంటి దానికి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక, మిగతా చూసుకున్నట్లయితే కనుక రానున్నటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు అనమాట అండి. ఉగాది నుంచి ఉద్యోగాల పండుగ మొదలవుతున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. ప్రజాపాలనలో అన్ని శాఖల ఖాళీలకు భర్తీ చేసేందుకు కార్యాచరణలో మొత్తం మొత్తం ఉన్నటువంటి అరవై ఒక వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు ఏదైతే ఉన్నాయో వాటిని లిస్ట్ అవుట్ చేయడం జరిగింది అనమాట అండి. ఇందులో చూసినట్లయితే కనుక ఉగాది పండుగ తర్వాత వారం నుంచి లేకపోతే పది రోజుల్లోనే యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది ఉద్యోగాల భర్తీకి వరుస నోటిఫికేషన్లు అనేటువంటిది విడుదల చేస్తున్నట్లుగా ఇందులో మనకు తెలపడం జరిగింది అనమాట అండి. ఈ పోస్టులను భర్తీ చేసేందుకు సర్కార్ ప్లాన్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. వివిధ శాఖల్లో ఉన్నటువంటి యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది వందల అరవై ఎనిమిది పోస్టులను తాజాగా భర్తీ చేయడం జరిగింది అనమాట అండి. అలాగనే మనం చూసినట్లయితే కనుక కారుణ్య నియమ నియామకాలు కూడా చేసినట్లుగా ఇందులో మనకు తెలపడం జరిగిందనమాట. ఇప్పటికే ఖాళీలుగా ఉన్నటువంటి మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీ టీచర్ పోస్టులు, అదే రకంగా ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు హెల్పర్ పోస్టులన్నింటినీ కలిపి వెరసి పద్నాలుగు వేల పోస్టులకు గాను మనకి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేటువంటిది అంగన్వాడీకి సంబంధించినటువంటి పోస్టుల నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల కావడం జరుగుతుంది అనమాట. అందులో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీ టీచర్లు ఉంటే ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు హెల్పర్స్ అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట అండి. అదే రకంగా రెవెన్యూ శాఖలో చూసుకున్నట్లయితే కనుక పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలనా అధికారులు, వీరిని మనం జీపీఓ అని చెప్పేసి తెలపడం జరుగుతుంది అనమాట. వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది త్వరలోనే విడుదల చేస్తారు. అంటే మ్యాక్సిమం ఉగాది తర్వాత నుంచి నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. అలాగనే ఆయా శాఖల్లో ఉన్నటువంటి ముప్పై వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి కూడా భావించడం జరిగింది అనమాట అండి. సో వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మనకి వస్తున్నటువంటి నేపథ్యంలో, అలాగనే వివిధ శాఖలు నిర్వహిస్తున్నటువంటి వారిని ఆరు ఆరు వేల మందిని జీపీఓలుగా నిర్వహించాలని చెప్పేసి ఇందులో కూడా నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట అండి. మొత్తం గ్రామ పరిపాలనా అధికారి పేరుతో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాలను ఇవ్వాలని చెప్పేసి క్యాబినెట్ అనేటువంటిది సమావేశంలో నిర్ణయం అనేటువంటి తీసుకోవడం జరిగింది అనమాట అండి. వీరితో పాటుగా చూసుకున్నట్లయితే మరొక పదివేల మందిని అంటే ఆరు వేల మందిని జీపీఓలుగా తీసుకుని మిగతా వాళ్ళని నాలుగు వేల మందిని పోస్టు పోస్టులకు నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వాలన్నట్లుగా తెలపడం జరిగింది. అదే రకంగా సమీకృత గురుకులాల్లో కూడా ముప్పై వేల రెండు రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు అనేటువంటిది భర్తీ చేయాల్సి ఉందని చెప్పేసి ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. సో వీటి గురించి చూసుకున్నట్లయితే కనుక త్వరలోనే శాఖల వారీగా ఉన్నతాధికారులు నోటిఫికేషన్ అనేటువంటిది జారీ చేస్తున్నట్లుగా మనకి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. సో మ్యాక్సిమం మనం చూసినట్లయితే కనుక ఈ ఉగాది నుంచి మనకి కొలువులు అనేటువంటిది అంటే నోటిఫికేషన్స్ అనేటువంటిది ఇస్తున్నట్లుగా మనకి తెలపడం జరిగింది అనమాట అండి. ఇది ఆంధ్రప్రభ నుంచి వచ్చినటువంటి ఆర్టికల్ సంబంధించినటువంటి వివరాలు అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఢిల్లీలో కొత్త తెలంగాణ భవన్ అనేటువంటి ఆర్టికల్ మనకు రావడం జరిగింది అనమాట అండి. భావి అవసరాల గురించి అని చెప్పేసి అనుగుణంగా తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం ఢిల్లీలో నూతన తెలంగాణ భవన్ నిర్మాణాన్ని చేపడుతుందని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. ఆ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి జితేందర్ రెడ్డి దీన్ని తెలపడం జరిగింది అనమాట అండి. దీనికి సంబంధించినటువంటి are and B పనులు, అదే రకంగా తెలంగాణ భవన్లో ఉన్నటువంటి పటౌడీ హౌస్ నర్సింగ్ హాస్టల్ తూర్పు గోదావరి బ్లాక్లను కలియ తిరిగడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మనం చూసినట్లయితే కనుక ఢిల్లీలో మరొక కొత్త తెలంగాణ భవన్ అనేటువంటిది నిర్ నిర్మిస్తున్నట్లుగా మనకి తెలప ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. మరొక ఇంపార్టెంట్ చూసుకున్నట్లయితే కనుక సోలార్ హబ్గా రాజన్న సిరిసిల్లను ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సెస్ పరిధిలో పెట్టుబడులు పెట్టేందుకు జర్మనీ కోఆపరేటివ్ బ్యాంక్ అనేటువంటిది ఆసక్తి చూపినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. పైలట్ వేములవాడలో ఆక్రాట్ పైలట్ ప్రాజెక్ట్ అనేటువంటిది కూడా నిర్వహిస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో వ్యవసాయ రంగంలో ఏఐ టెక్నాలజీని కూడా రూపొందిస్తూ పైలట్ ప్రాజెక్టుగా వేములవాడ అనేటువంటిది దీన్ని తీసుకోవడం జరిగింది అనమాట. రాజన్న సిరిసిల్ల జిల్లాలో పర్యటించినటువంటి జర్ జర్మనీ బృందం ఈ జర్మనీ బృందం పర్యటించి సోలార్ హబ్గా రాజన్న సిరిసిల్లను ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఇది కరెంట్ అఫైర్స్ టాపిక్గా మనకు ఉంటుందన్నమాట. యువ వికాస స్కీమ్కు రేషన్ కార్డు తప్పనిసరి అని చెప్పేసి రాబ తెలపడం జరిగింది అనమాట. నిబంధనలు మార్చాలంటున్న యువత వయస్సు పైన స్పష్టత ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి కోరడం జరిగింది. వచ్చే నెల ఐదో తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉంటుండగా ఈలోపు కొత్త కార్డులను జారీ అయ్యానని చెప్పేసి మనకి ఆర్టికల్ రావడం జరిగింది అనమాట అండి. సో దీనికి సంబంధించినటువంటి యువ వికాసం సంబంధించినటువంటి స్కీమ్ సంబంధించినటువంటి డీటెయిల్స్ తోటి నేను వీడియో అనేటువంటిది ఈరోజు అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. అలాగనే మనం చూసుకున్నట్లయితే కనుక ఆడువాల సుజాతకు మహిళా శక్తి పురస్కారం అనేటువంటిది లభించడం జరిగింది అనమాట అండి. ఈమె ప్రముఖ కవయిత్రి, రచయిత్రి, సామాజిక సేవకురాలు ఉన్నటువంటి డాక్టర్ ఆడువాల సుజాతకి రాష్ట్ర స్థాయి మహిళా శక్తి పురస్కారానికి ఎంపిక అవడం జరిగిందనమాట. తెలంగాణ మహిళా సాహిత్య సాంస్కృతిక సంస్థ పాలమూరు దీన్ని ప్రకటించడం జరిగిందనమాట అండి. ఈ నెల ఉగాది మహిళా శక్తి పుర పురస్కారాలు ఈ నెల ఇరవై మూడున జరగ జరుగుతుందన్నమాట అండి. మహబూబ్ నగర్లో ఈవికి ఆడువాల సుజాత మహిళా శక్తి పురస్కారం రావడం జరిగింది అనమాట ఇస్తారు ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఈమె ప్రముఖ కవయిత్రి, రచయిత్రి, సామాజిక సేవకురాలు అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక బొగ్గు ఉత్పత్తిలో రికార్డ్ అనేటువంటిది సాధించడం జరిగింది అనమాట అండి. దేశం గర్వించదగ్గ క్షణంగా తెలపడం జరిగింది. మొత్తం వన్ బిలియన్ టన్నుల మైలురాయికి కోల్ ప్రొడక్షన్ అనేటువంటి చేరుకోవడం జరిగింది అనమాట అండి. పెరుగుతున్నటువంటి విద్యుత్ డిమాండ్లకు ఇది పరిష్కారంగా తెలపడం జరిగింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ట్వీట్ చేయడం జరిగింది అనమాట. దేశం గర్వించదగ్గ క్షణం అని చెప్పేసి భారత్ మోడీ గారు తెలపడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఈరోజు అంటే మార్చి ట్వంటీ సెకండ్ అనేటువంటిది వరల్డ్ ప్రపంచ జల దినోత్సవం అనమాట అండి. వరల్డ్ వాటర్ డే అనమాట అండి. ఈ సంవత్సరానికి గాను థీమ్ మనం చూసుకున్నట్లయితే కనుక హిమానీ నదుల సంరక్షణ అంటే గ్లేషియర్స్ ప్రిజర్వేషన్ డే అని చెప్పేసి మనకు తెలపడం జరిగింది అనమాట అండి. దీన్ని ఎప్పుడు నిర్ ఎందుకు నిర్వహించడం జరుగుతుందని మనం చూసుకున్నట్లయితే కనుక పంతొమ్మిది వందల తొంభై రెండులో జూన్ మూడు నుంచి పద్నాలుగు వరకు తేదీలో జరిగినటువంటి బ్రెజిల్లో ఉన్నటువంటి రియో డి జనీరో వేదికగా జరిగినటువంటి United Nations Conference on Environment and Development UNICEF చేసినటువంటి దాని దానిలో దీన్ని ఎర్త్ సమ్మిట్ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది అనమాట అండి. దీని ప్రాముఖ్యతను నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం ప్రపంచ జల దినోత్సవం అనేటువంటిది ఏర్పాటు చేయడం జరుగుతుంది అనమాట అండి. మొట్టమొదటి వరల్డ్ వాటర్ డే అనేటువంటిది మనకి నైన్టీన్ నైన్టీ త్రీలో ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. నైన్టీన్ నైన్టీ టూలో మీటింగ్ అనేటువంటిది నిర్వహించడం జరిగింది. నైన్టీన్ నైన్టీ త్రీలో మనకి world water day first water day నిర్వహించడం జరిగింది అనమాట. వరల్డ్ వాటర్ డే నిర్వహించడం జరిగింది అనమాట అండి. సో ఈరోజు వరల్డ్ వాటర్ డే థీమ్ వచ్చేసి గ్లేషియర్స్ ప్రిజర్వేషన్, హిమానీ నదుల సంరక్షణ అనేటువంటిది థీమ్గా నిలవడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదంటే ఈ రోజు అనేటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడినటువంటి video. Thanks for watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా నా ఎక్స్ప్రెషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే, ఇటువంటి అప్డేట్స్ అనేటువంటిది మీకు డైలీ కావాలనుకున్నట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance ఇటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఏ విధమైనటువంటి కామెంట్ ఉన్నా కానీ నేను మీకు రిప్లై చేయడం జరుగుతుంది అనమాట. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.